పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో బైఠాయించి నిరసన చేపట్టిన ముస్లిం సంఘాలు వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో రోడ్డు విస్తరణ పనుల్లో దర్ఘాతో పాటు శ్మశాన వాటిక తొలగింపుపై ఎంఐఎం పార్టీ నియోజకవర్గ అధ్యక్షుడు ఎస్వి గుల్షన్ అర్ధరాత్రి ముందస్తుగా అరెస్టు చేశారు రహస్య ప్రదేశానికి తరలించిన పోలీసులు నిరసన ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ కూడలిలో బైఠాయించిన ముస్లిం సంఘాల నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు దర్గాను పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు భారీగా మోహరించిన పోలీసులు वर वरक में आपको अफसोस के साथ देता हूँ कि शहर करंगल के तीन खबरस्तान दो चिल्ले मुबारक एक आश्र खाना जो तक्म देने के बावजूद सारा ऑफिसर और हमारे सर्कल इंस्पेक्टर साहब को भी हम बोल थे गया साहब से जब तक मुलाकात नहीं करेंगे जब तक इस पर हाथ नहीं लगाएंगे सर्कल साहब भी बोल रहे थे मैं इन पूरी कोशिश करता हूँ कि जब तक देवंतर जी साहब से आप लोग मुलाकात नहीं करेंगे जब तक बात नहीं करेंगे तब तक मैं इसको हाथने लगा था सुनना पड़ता है आप जल्द से जल्द कर रहे थे देवंतर साहब बार बार दिल्ली जाना आना आपको टाइम नहीं दिए सारा ऑफिसर साहब से जाकर मुलाकात करें उनसे पूछ रहे थे की टाइम दियो ताकि मुलाकात करते हैं तीन खबरस्तान है जबकि आप खुद बोल चुके कि

किस बाप की जागीर थी तुम किसको के चला या किस भाई? भाई किस पूछ के चलाया था भाई तुम्हारा किसका है क्यों रेवंतर साहब मैं तुम लोगों को बीच में से रास्ता बना के दरगा शरीफ को बीच में लाऊंगा बोलते फिर क्या बात हुई अचानक तोड़ लिया रेवंतर साहब कहीं मतलब

సైథాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహ శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్